Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అపర్ణ అయితే గుమ్మం ముందు నుంచి ఉంటుంది. స్వప్న వచ్చి అపర్ణకి హారతి ఇస్తూ, రండి ఆంటీ లోపలికి రండి, ఇక మీరు 100 ఏళ్ళు బ్రతకాలి, ఎటువంటి ఆరోగ్య ఇబ్బంది మీకు రాకూడదు అని స్వప్న అంటూ ఉంటే ఇంతలోకి అపర్ణ మనసులో, ఇదేంటి ఇలాంటి పనులన్నీ కూడా నా కోడలు కదా చేస్తుంది, మరి నా కోడలేంటి రాలేదు, నాకు హారతి కూడా ఇవ్వటం లేదేంటి, ఏమై ఉంటుంది, కావ్య ఏది అని మనసులో అనుకుంటూ ఉంటే ఇక రాజ్, మమ్మీ అలా చూస్తావేంటి, లోపలికి పద మమ్మీ అని అంటాడు. ఇక అపర్ణ లోపలికి వస్తుంది. రాగానే ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి, ఏంటక్కా అలా చూస్తున్నావేంటి, ఏమైంది అని వెనకాలనే ఇక రుద్రాని, నాకు తెలుసుగా కోడలు గురించి వదిన వెతికేస్తున్నట్టుంది, కానీ నువ్వెంత వెతికినా కావ్య కనిపించదు వదిన అని మనసులో అనుకుంటుంది. ఇక రాజ్, మమ్మీ నువ్వు ఎక్కువసేపు ఇలా మాట్లాడకూడదు, నుంచోకూడదు, నువ్వు రూమ్లోకి పద, రెస్ట్ తీసుకుందవా అని అనగానే రాజ్, నా కోడలెక్కడ్రా, కావ్య ఏంటి కనిపించట్లేదు, కావ్య కావ్య అని అంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్ ఏమీ మాట్లాడడు. ఏంట్రా ఏం మాట్లాడవేంటి, నా కోడలు ఏదిరా, కావ్య కావ్య అని అంటూ ఉంటే ఇంతలోకి రాజ్, మమ్మీ చెప్తున్నాను కదా, ముందు నువ్వు రెస్ట్ తీసుకో, నేను జ్యూస్ తీసుకొని వస్తాను, పద మమ్మీ అని చెప్పేసి అపర్ణని బలవంతంగా రాజ్ తన రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఇందిరాదేవి అలాగే అందరూ కూడా ఇది చూసి చాలా బాధపడతారు. ఇక రాజైతే అపర్ణకి ఏదో సర్ది చెప్పేసి లోపలికైతే తీసుకెళ్ళి అపర్ణని పడుకోమంటాడు. ఇక అపర్ణ మనసులో, ఏమైంది, నా కోడలు ఎందుకు హాస్పిటల్కి రాలేదు, ఇంట్లో కూడా కనిపించట్లేదు, కావ్య గురించి అడుగుతుంటే అందరూ మౌనంగా ఉన్నారేంటి, కావ్య బయటికి వెళ్ళుంటుందా, ఆఫీస్కైనా వెళ్ళిందా, చూద్దాం అని అపర్ణ మనసులో అనుకుంటుంది. ఇక రాజైతే బయటికి వస్తాడు. రాగానే రాజ్ని చూసి ఇంద్రదేవి, ఏంటి రాజ్, ఈరోజైతే అపర్ణ ముందు నిజాన్ని దాచిపెట్టగలిగావు, కానీ అపర్ణ నిద్ర లేచాక కళ్ళు తెరిచాక కావ్య గురించి ఖచ్చితంగా అడుగుతుంది, అప్పుడే సమాధానం చెప్తావు. చూడు రాజ్, అపర్ణకి ఏదైనా అయితే మాత్రం దానికి పూర్తి బాధ్యత నువ్వే వహించాలి. అవును, నువ్వు మాత్రం ఈసారి ఈ తప్పు నుంచి దీని నుంచి తప్పించుకోలేవు రాజ్ అని ఇందిరాదేవి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్, ఎందుకు నేనేదో తప్పు చేసినట్టు నానమ్మ పదే పదే నన్ను వేలెత్తి చూపిస్తుంది, నేనేమైనా కళావతిని ఇంటి నుంచి వెళ్ళిపోమన్నానా ఏంటి అని రాజ్ మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన కళ్యాణ్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే అప్పు, ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నావు కళ్యాణ్? అది కాదప్పు, వదినా, అరే ఇప్పుడు ఏం జరిగిందని, ఆల్రెడీ మీ పెద్దమ్మ కళ్ళు తెరిచింది, ఇంటికి కూడా వచ్చింది. మీ పెద్దమ్మకి మా అక్క అంటే చాలా ఇష్టమని నువ్వే కదా చెప్పావు, ఖచ్చితంగా మీ పెద్దమ్మ మా అక్కని అడుగుతుంది. అప్పుడు మీ అన్నయ్యని 4 చీవాట్లు పెట్టి మా అక్కని ఇంటికి తీసుకొచ్చేలా చేస్తుంది. చూస్తూ ఉండు, అంతా మంచి జరుగుతుంది.
అయ్యో అప్పు, నీకు అర్థం కావట్లేదు. మా అన్నయ్య మొండితనం, అలాగే మా అన్నయ్య తిక్క ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అందుకే అనుమానంగా ఉంది అన్నయ్య వదిన్ని ఇంటికి తీసుకొస్తాడో లేదో అని కళ్యాణ్ మనసులో అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఇక అపర్ణ కళ్ళు తెరిచి, కావ్య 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 ఏంటి ఇంకా కనీసం ఈ గదికి కూడా రాలేదు, ఎక్కడ ఉంది ఏంటి, కావ్య కావ్య అంటూ ఇక కిచెన్ దగ్గర వెతికేస్తూ ఉంటుంది. అంతలోకి ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రాజైతే, మమ్మీ ఎందుకు, నీకేదైనా కావాలంటే మమ్మల్ని అడగచ్చు కదా, రూమ్ నుంచి బయటికి ఎందుకు వచ్చావు మమ్మీ అని అంటాడు. ఒరేయ్, అసలు నేను మిమ్మల్ని అందరినీ కాదు అడుగుతుంది, కావ్యనే అడుగుతున్నా. నా కోడలు ఎందుకురా ఇంట్లో లేదు, కనిపించట్లేదు? నాకేం కావాలన్నా తనే చూసుకుంటుంది కదా, మరెందుకు ఒక్కసారి కూడా నా దగ్గరికి రాలేదు? నాకు ఒంట్లో నీరసంగా ఉంటుందంటేనే నా కోడలు నన్ను కూడా కింద పెట్టనిచ్చేది కాదు, అన్ని పనులు అదే చూసుకునేది. మరి ఇప్పుడు ఎక్కడుందిరా, కనిపించట్లేదేంటి, చెప్పండిరా. ఉదయం నుంచి ఇదే మాట అడుగుతుంటే మౌనంగా ఉన్నావు. ఇంట్లో వాళ్ళు కూడా ఏమీ సమాధానం చెప్పట్లేదు. అత్తయ్యగారు మీరని చెప్పండి, కావ్య ఎక్కడ ఉంది అని వెనకాలే ఇక రుద్రాని, అయ్యో వదిన, ఇప్పుడు ఆ దాని గురించి ఎందుకు, తను చేసిన తప్పులకి తను ఇంటి నుంచి పోయింది. అన్నీ బయటపడేసరికి ఎక్కడ నిలదీస్తామన్న భయంతో పారిపోయింది ఇంట్లోంచి అని వెనకాలే ఒక్కసారిగా అపర్ణ, ఏ మందరా, నువ్వు అనవసరంగా నా కోడల గురించి ఏమైనా మాట్లాడావంటే అని వెనకాలే ఇక ఒక్కసారిగా అపర్ణ చాలా స్ట్రెస్కి ఫీల్ అవుతుంది. అది చూసిన రాజ్, మమ్మీ మమ్మీ ఎందుకలాగా, నేను చెప్పేది విను. ఆగు రాజ్, అసలు ఏం మాట్లాడుతుంది రుద్రాని, నాకేం అర్థం కావట్లేదు. కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోవడమేంటి, పారిపోవడమేంటి? అత్తయ్యగారు, ఈ ఇంట్లో పెద్దవారు మీరు, మీరు ఏ రోజు ఈ ఇంట్లో అన్యాయం జరగనివ్వను. కానీ కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే మీరెందుకు చూస్తూ ఊరుకున్నారు? చెప్పండి అత్తయ్య గారు, అసలు నా కోడలు ఈ ఇంటి గడప దాటడానికి కారణమేంటి, చెప్పండి అత్తయ్య గారు అని వెనకాలనే ఇక రుద్రాని, చెప్తున్నాను కదా వదినా, నీ కోడలు బాగోతం మొత్తం బయటపడింది, అందుకే తట్టబెట్ట సర్దుకొని పారిపోయింది, ఆ విషయాలు బయటకు వస్తాయని అని వెనకాలనే వెంటనే ఇందిరాదేవి రుద్రాని చంప పగలు కొడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి, నోరు మూస్తావా రుద్రాని, ఇప్పటి వరకు నువ్వు నా మనవరాల కోసం మాట్లాడిన మాటలకి నీ చంపే పగలగొట్టాను, కానీ నాకొచ్చే కోపానికి నిన్ను నేను ఇక్కడే ఏదైనా చేస్తాను, ఇంక నువ్వు మాట్లాడద్దు. అమ్మా అపర్ణ, నీ ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు ఇవన్నీ వద్దమ్మా. అయ్యో అత్తయ్య గారు, నా ఆరోగ్యం బాగానే ఉంది, నా కోడలు ఎందుకు ఇల్లు దాటి వెళ్ళింది, అసలు ఏం జరిగిందో నాకు చెప్పండి. మీరు చెప్పకపోతేనే ఏమైందో ఏంటోనని నా మైండు బద్దలైపోతుంది, చెప్పండి అత్తయ్య గారు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి, చెప్తానమ్మా చెప్తాను అపర్ణ, నా మనవరాలు ఈ గడప దాటడానికి కారణం ఈ రుద్రాణినో లేదంటే ఇంట్లో ఇంకెవరో కాదు, నీ కొడుకే అని అనగానే ఒక్కసారిగా అపర్ణ కుప్పకూలిపోతుంది. ఏంటత్తయ్య గారు ఏమంటున్నారు మీరు? రాజు వల్ల కావ్య ఇల్లు వదిలి వెళ్ళిపోయిందా? అవును, ఏ ఆడదైనా తన భర్త తనని ముద్దుగా చూసుకోకపోయినా, తనతో మంచిగా లేకపోయినా, తన మీద కోపమే ఉన్నా, తనని తిట్టినా కొట్టినా సహిస్తుంది, ఇంట్లోనే ఉంటుంది. కానీ బలవంతంగా తనని తనతో అందరి కోసం కాపురం చేస్తున్నానంటే మాత్రం తట్టుకోలేదు అపర్ణ. రాజ్ కావ్యతో బలవంతంగా మనందరి కోసం కాపురం చేస్తున్నానని చెప్పాడు. ఆ మాట విని ఏ భార్య అయినా తట్టుకుంటుందా అపర్ణ అని అనగానే ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఇక ఇందిరాదేవి నీ వల్లే ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చిందని, దీనంతటికీ కారణం నువ్వే అని, కావ్య మీద ప్రేమ లేదని, ఇష్టం లేదని తనని గదిలోకి రానిచ్చింది ఈ ఇంటి గౌరవం కోసమని, తనతో కాపురం చేసింది మనందరి సంతోషం కోసమని ఇలా రాజ్ కావ్యని నానా మాటలు అన్నాడు. భార్యగా తనను తనకి సరిపోదని, నువ్వు నాకు భార్యగా ఉండే అర్హత నీకు లేదని అన్నాడు. ఆ మాటలకే కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని జరిగిందంతా చెప్పగానే ఒక్కసారిగా అపర్ణ ఏడుస్తూ ఉంటే రాజ్, మమ్మీ ఏడవద్దు, మీరు ఇలాంటప్పుడు స్ట్రెస్కి ఫీల్ అవ్వకూడదు మమ్మీ, డాక్టర్ మిమ్మల్ని చాలా బాగా చూసుకోమన్నారు. ఆపు రాజ్, నన్ను ముట్టుకున్నావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ అపర్ణ రాజ్ చంప పగలగొడుతుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక రాజ్, మమ్మీ ఛీ మాట్లాడకరా, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది నాకు. అవునరా, మీ నాన్న చేసిన తప్పు కంటే నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. అవును, మీ నాన్న నేనుండగా ఇంకొక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు. కానీ నువ్వు నీ భార్యని ఇంత ఘోరంగా అవమానిస్తావా? ఇంత ఇదిగా మాట్లాడతావా? ఎలా మాట్లాడావు రాజ్? నా పెంపకం ఇదా? నేను నేర్పించిన మంచి పద్ధతి ఇదా? నువ్వు ఇంత దిగజారిన స్థితికి వస్తావని ఏ రోజు నేను ఊహించలేదు అని వెనకాలే రాజ్, మమ్మీ నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి మమ్మీ? ఇది నోర్ముయ్ రాజ్, ఏం తెలుసు నీకు నా కోడల గురించి? తనని ఇంట్లో అందరూ అసహించుకుంటున్నా, తనని ఈ ఇంటి కోడలుగా నేను ఒప్పుకోకపోయినా, తనని ఒక పని మనిషిగా చూసినా కావ్య ఏ రోజు నాకు వేలెత్తి చూపించలేదు, ఏ రోజు నన్ను ఎదిరించి మాట్లాడలేదు, ఏ రోజు ఈ ఇంటి పరువు పోయేలా ఒక్క పని చేయలేదు, ఏ రోజు ఎవరి మనసునే బాధ పెట్టలేదు. తను ఈ ఇంటి కోడలిగా తను కోడలి స్థానాన్ని పొందగలనని అందరితో అనిపించేలాగా నా కోడలు ఈ ఇంట్లో అందరికీ చాకరీ చేసింది. అందరి తప్పులు తన నెత్తిన వేసుకుంది, అందరి కష్టాల్ని తను అనుభవించింది. అవునరా, ఎక్కడ మీ మావయ్య చేసిన తప్పు తెలిసిపోతే నేను దూరం అవుతానని తనకి నిజం తెలిసాక కూడా నాతో చెప్పలేదు. నువ్వు పిల్లాన్ని ఇంటికి ఎత్తుకుని వచ్చిన రోజు కూడా నిన్ను అనుమానించలేదు. కావ్య కన్నా గొప్ప భార్య, గొప్ప అమ్మాయి నీ జీవితంలో వస్తుందని ఎలా అనుకున్నావు రాజ్?
ఈ రోజు నుంచి నువ్వు నాతో మాట్లాడద్దు. అవును, నా కోడలు ఈ ఇంట్లో అడుగు పెట్టే వరకు నేను నీ మొహం కూడా చూడను, నీ మొహం కూడా నాకు చూపించద్దు అంటూ కోపంగా అపర్ణ లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా రాజ్ కుమిలిపోతూ ఇక అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత రాజ్ ఇక కారులో బయటికి వెళ్తూ ఉంటే అప్పుడే కళ్యాణ్ కారుకి ఎదురుగా వస్తూ ఉంటాడు. అది చూసిన రాజ్ కారు దిగి, అరే కళ్యాణ్, ఎలా ఉన్నావురా? ఏంట్రా అలా ఉన్నావు? అమ్మకిప్పుడు బానే ఉంది, ఇంటికి వచ్చేసింది. అన్నయ్య, నాతో మాట్లాడాలని ఎందుకన్నయ్య అనుకుంటున్నావు? నాకు నీతో మాట్లాడాలని లేదు. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? కనీసం నా మొహం కూడా చూడట్లేదేంట్రా? నేనేం చేశాన్రా? ఏం చేశావా? దేవతలాంటి వదిన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టావు. ఇంకా నీతో నాతో నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు? నువ్వు చేసిన తప్పు ఖచ్చితంగా శిక్షని అనుభవిస్తావన్నయ్యా, అనుభవిస్తావు అంటూ కళ్యాణ్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక రాజ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి వీళ్ళందరూ అందరూ నన్నే అంటున్నారు అంటూ రాజ్ ఇక అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతాడు. ఇంతలోకి కనకం, ఏంటండి నాకేం అర్థం కావట్లేదు. కావ్య ఏమో ఉద్యోగానికంటూ వెళ్ళిపోతుంది. అక్కడ ఇంట్లో పరిస్థితులు చక్కబడ్డాయో లేదో కూడా తెలియట్లేదు. ఆవిడ వదిన గారు ఇంటికి కూడా వచ్చిందంట. మరి కావ్య గురించి అడగలేదా? కావ్య తప్పు చేసిందని ఆమె కూడా అనుకుంటుందా? కావ్యని ఇంటికి తీసుకెళ్లాలని ఆమెకు కూడా అనిపించట్లేదా? ఏంటండి కనకం, ఇన్నాళ్ళు అలా అనుకుంటున్నారా, ఆలోచిస్తున్నారా? ఇవన్నీ కూడా నేను అనుకోనే. కావ్య విలువ తెలుసుకునే ఆ అబ్బాయి కావ్య దగ్గరకు వచ్చిన రోజే నేను కావ్య గురించి ఆలోచిస్తాను. అప్పటి వరకు నా కూతురు సంతోషమే నాకు ముఖ్యం. నువ్వు కూడా అలాగే ఉండు అంటూ కృష్ణమూర్తి అంటాడు. ఇంకా ఒక పక్కన రాజైతే ప్రతి విషయాన్ని కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అపర్ణ దగ్గరికి జ్యూస్ తీసుకుని వెళ్తే అపర్ణ ముఖం మీద డోర్ వేసేయడం, ఇక అపర్ణ రూమ్లోకి అడుగుపెట్టినా మర్యాదగా ఉండదంటూ కావ్యని ఎలా అయితే అసహించుకునేదో సేమ్ టు సేమ్ రాజుని అలా అసహించుకోవటం, రాజుని దూరం పెట్టడం, ఇవన్నీ కూడా అపర్ణ చేస్తుంది. ఇక రాజ్ ఇలాగే కళావతి విషయంలో అమ్మ చేసేది అని ప్రతిదీ తలుచుకొని నాకే ఇలా అనిపిస్తూ ఉంటే కళావతి మనసు ఎంత బాధపడి ఉండేది. అయినా కళావతి ఏ రోజు మమ్మీని ఎదిరించలేదు, తనని ఒక్క మాట కూడా అనలేదు, నాతో కూడా చెప్పలేదు. ఇన్ని కళావతిని అనుభవించింది అంటూ రాజ్ ఇక ఒక్కసారిగా కావ్య చేసిన ప్రతి విషయాన్ని తలుచుకొని తనలో తాను చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇందిరాదేవి వస్తుంది. ఏంటి రాజ్, ఒంటరిగా ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? అది కాదు నానమ్మ, నాకు తెలుసు రాజ్, నువ్వు కావ్య గురించి ఆలోచిస్తున్నావని. చూడు రాజ్, ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. అవును, ఇప్పటికైనా ఆలస్యం అయిపోలేదు. వెళ్ళి కావ్యని ఇంటికి తీసుకురా. అప్పుడే అపర్ణ నిన్ను క్షమిస్తుంది. అలాగే మీ ఇద్దరు సంతోషంగా ఉంటారు. అది కాదు నానమ్మ, నేను ఆ కళావతిని ఎందుకు తీసుకురావాలి? నేనేమి ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పలేదు కదా. నువ్వు చెప్పలేదా రాజ్? కావ్య నీ భార్యగా సరిపోదన్నావు. ఆ ఒక్క మాట సరిపోదా?
ఈ అందరి కోసం కావ్యతో కలిసి ఉంటున్నానన్నావు. ఆ మాట చాలదా కావ్య ఇంటి నుంచి వెళ్ళడానికి? చూడు రాజ్, నువ్వు చేసిన తప్పుని నువ్వు సరిదిద్దుకోకపోతే జీవితాంతం తప్పు చేసిన వాడిగా మిగిలిపోతావు. అవును, వెళ్ళి నా మనవరాల్ని ఈ ఇంటికి తీసుకురా. అది కాదు నానమ్మ, నేనెళ్ళి మాట్లాడితే కళావతి వస్తుందంటావా నాతో? అసలే మొండిది తిక్కది. చూడు రాజ్, కావ్య నువ్వు ఒక పిల్లాన్ని ఎత్తుకొని ఇంటికి వస్తేనే నువ్వు తప్పు చేశావని నమ్మలేదు. అలాంటి కావ్య నువ్వు వెళ్ళి బ్రతిమాలాడితే ఈ ఇంటికి రాకుండా ఉంటుందా? ఆలోచించు అని వెనకాలే ఇక రాజ్ అంటే, నానమ్మ కళావతి నన్ను క్షమిస్తుందా? అయితే నాతో పాటు వచ్చేస్తుందా? నేను రేపు ఉదయాన్నే కళావతి దగ్గరికి వెళ్తాను, కళావతిని నాతో పాటు తీసుకొచ్చేస్తాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇక ఇందిరాదేవి చాలా సంతోషపడిపోతుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన వెంటనే రాజ్ చాలా హడావుడి చేసేస్తాడు. ఇది వేసుకోనా, ఇది వేసుకోనా, ఇది వేసుకోనా, ఇదైతే బాగుంటుంది, ఇది కుర్తా అయితే సెట్ అవుతుంది నాకు. కళావతి కూడా ఎప్పుడు ఇది ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవచ్చు కదా అంటూ ఉండేది, ఇది వేసుకొని వెళ్తాను అని చెప్పేసి ఇక రెడీ అయ్యి కళావతి దగ్గరికి బయలుదేరతాడు. ఇంతలోకి రాజ్ ఇక కనకం ఇంటికి వస్తాడు. కనకం బయట ఉండి రాజ్ కారు ఆగడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అత్తయ్య గారు, కావ్య రా బాబు రా, ఇక్కడే నుంచున్నావేంటి? కావ్య లోపలుంది బాబు, లోపలికి పద, మా కావ్య నీకోసం ఎదురు చూస్తూ ఉంది, నువ్వెప్పుడొస్తావానని మేమందరం కూడా అనుకుంటున్నాం అని వెనకాలనే రాజ్ అలా చూస్తూ ఉంటే కృష్ణమూర్తి, ఎందుకే కనకం అల్లుడికి లేనిపోని అబద్ధాలు చెప్తున్నావు? కావ్య అల్లుడి గురించి చూస్తుందా? తను ఒక ఉద్యోగం చేసుకుని సంతోషంగా ఉంది, ఇప్పుడు కూడా ఉద్యోగానికి వెళ్ళడానికి రెడీ అవుతుంది, మరి అల్లుడి గురించి చూస్తుందని చెప్తున్నావేంటి అని వెనకాలనే, నువ్వు ఊరుకోవయ్యా, ఏదో చెప్తుంటే నువ్వెందుకు మధ్యలో అని అంటూ ఇక రాజ్, అది కాదు మావయ్య గారు, చూడు బాబు, ఇంకా ఏం మిగులున్నాయని, ఇంకా దాన్ని ఏం మాటలు అనాలని ఇక్కడికి వచ్చావు చెప్పు, ఇంకా నువ్వు ఎన్ని తిట్టాలనుకుంటున్నావో వెళ్ళి అవన్నీ కూడా తిట్టేసి రా బాబు, ఇక అప్పటికైనా నీ కడుపు చల్లగా ఉంటుందా అని వెనకాలే, నాకు తెలుసు మావయ్య గారు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో, మీరు మాట్లాడే ప్రతి మాటకి అర్థం ఉంది. అవును, ఈ ప్రపంచంలో మా అమ్మ తర్వాత నేను ఒకరి దగ్గర తల వంచాను, ఒకళ్ళు నన్ను తిట్టినా మంచిదే అనిపించేది మీ దగ్గరే. అవును, నేను చేసిన దానికి మీరు నాకు ఎటువంటి శిక్ష వేసినా పర్వాలేదు, నన్ను కొట్టినా కూడా నేను తల దించుకొనే ఉంటాను అని వెనకాలనే ఒక్కసారిగా కనకం, ఏంటి బాబా ఆ మాటలు, ఈయన అలాగే తల తిక్కగా మాట్లాడతాడు, ఆయన మాటలు నువ్వు పట్టించుకోవద్దు, మా కావ్య లోపలుంది, లోపలికి వెళ్ళు బాబు వెళ్ళు అని అంటూ ఉంటే ఇక కృష్ణమూర్తి, చూడు కనకం, విరిగిపోయిన మనసుని అతికించడం చాలా కష్టం అని అంటూ ఉంటే రాజ్ ఇంకా, బాబోయ్ ఈ ముసలోళ్ళు మాట్లాడుకునే బదులు లోపలికి వెళ్ళాలి, కళావతి ఎలా ఉందో ఏంటో అంటూ గబగబా లోపలికి వస్తాడు. కావ్య ఇంకా రెడీ అవుతూ ఉంటే కళావతి అని అనగానే ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక రాజ్, కళావతి ఏంటి ఉద్యోగంలో జాయిన్ అయ్యావా? నీకెందుకు కళావతి, నేను చెప్పేది విను అని అనగానే, ఆగండి, ఎవరు కళావతి? నా పేరు కావ్య, మా అమ్మ వాళ్ళు నాకు పెట్టిన పేరు కావ్య, ఇక్కడ కళావతి అంటే ఎవరూ లేరు. ఏయ్, నేను నిన్ను అలాగే పిలుస్తాను కదా కళావతి, ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? సర్లే కానీ జరిగిందేదో జరిగింది, ఇదంతా వదిలే, ఇంటికి వెళ్దాం పదా. ఏంటి? ఏ ఇంటికి? ఎక్కడికి? అసలు ఎవరు మీరు? ఏయ్ కళావతి, చిప్పు దొబ్బిందా ఏంటి నీకు? నేనెవరంటావేంటి? పద మన ఇంటికి వెళ్దాం. నేనేదో ఆ రోజు కోపంలో ఏదేదో వాగేశాను, అవన్నీ పట్టించుకోవద్దు. ఏదేదో వాగేశారా? పట్టించుకోవద్దా? మీరు బలవంతంగా నాతో కాపురం చేస్తున్నానని చెప్పారు, బలవంతంగా నాతో కలిసి ఉంటున్నానని చెప్పారు, సమాజం కోసం నన్ను మీ ఇంట్లో ఉంచానని చెప్పారు, మీరు గదిలోకి తాతయ్య కోసం రాణించానని చెప్పారు, ఇన్ని కూడా మీరు అందరి కోసం చేశానన్నారు. నా కోసం మాత్రం మీరు ఏ రోజు భర్తగా ఒప్పుకోలేదన్నారు. అలాంటప్పుడు మీకు నాకు ఏ సంబంధం ఉంది? ఎందుకు నేను అక్కడికి రావాలి? ఇప్పుడు కూడా మీ అమ్మగారు మీ మీద కోప్పడుంటారు, అందుకే నా కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు అంతే కదా? లేదు కళావతి, నువ్వేదో అనుకుంటున్నావు, నేను మమ్మీ కోసమో ఇంకెవరి కోసమో రాలేదు, నా కోసమే వచ్చాను. నిజం కళావతి, నా తప్పేంటో నేను తెలుసుకున్నాను, నేను ఏం తప్పు చేశానో అర్థం చేసుకున్నాను. నా మాట విను కళావతి. లేదు, నేను ఎట్టి పరిస్థితిలోనూ ఆ ఇంటికి రాను. ఒక భార్యగా మీరు నాకు ఇచ్చిన బిరుదులు చాలు, ఇంకా నేను అక్కడికి రాలేను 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 అని అంటుంది. బాబు, దయచేసి నా కూతుర్ని విసిగించద్దు. ఇన్నాళ్ళు అది మీ ఇంట్లో ఎన్ని కష్టాలు పడిందో, ఎన్ని బాధలు పడిందో మాకు తెలుసు. దయచేసి దాన్ని ప్రశాంతంగా ఉండనివ్వండి అని కృష్ణమూర్తి అంటూ ఉంటే, లేదు, కళావతి లేకుండా నేను ఈ ఇంట్లోంచి వెళ్ళేదే లేదు. అవును, కళావతి ఆ ఇంట్లో కోడలి స్థానం ఇవ్వకపోయినా మా కోసం ఎదురు చూసింది. తను ఎలా అయినా ఆ ఇంట్లో ఉండి మా మనసుని గెలుచుకుంటాను అనుకుంది, నా ప్రేమని దక్కించుకుంటానంది. అలా జరిగింది. ఇప్పుడు నేను కూడా అంతే. కళావతి మనసు మారి నాతో పాటు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. అత్తయ్య గారు, మీ ఇంట్లో ఉండడానికి నాకు అనుమతిస్తారా? అదేంటి బాబు అలా అంటున్నావు? నువ్వు ఈ ఇంటి అల్లుడివి, అలాగే ఈ ఇల్లు నీ భార్యది బాబు, నువ్వెన్ని రోజులైనా ఉండొచ్చు అని వెనకాలనే ఇక కావ్య, అమ్మా ఈయన ఇక్కడ ఉన్నా ఏం చేసినా నా మనసు మాత్రం మారదు అని వెనకాలనే, నీ మనసు ఎలా మార్చాలో, నీ మనసు ఎలా కుల్లగొట్టాలో నాకు తెలుసు కదా కళావతి, ఎలా అయినా సరే నేను ఈ ఇంట్లోంచి నిన్ను తీసుకుని వెళ్తాను అంటూ రాజ్ ఇక కావ్యని ఇంప్రెస్ చేయడానికి ఇంట్లో వంట పనులు, కావ్యకి టీ ఇవ్వడం, కాఫీ ఇవ్వటం, టిఫిన్ పెట్టడం, ఇలా నానా పాటలు నానా తిప్పపట్లు పడుతూ ఉంటాడు. ఇదంతా చూసి కనకమైతే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణమూర్తి, ఏంటి బాబు ఎప్పుడు వెళ్తున్నావు? రేపా ఈరోజు సాయంత్రమేనా అని రాజ్ని కృష్ణమూర్తి ఇరికిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడి నుంచి కొత్త కథ మొదలైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీ ఫోన్కి ముందుగా రావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?